ఏకధాటి వర్షాలకు కామారెడ్డి జిల్లాలోని నిజాం సాగర్ ప్రాజెక్టు జలకళ సంతరించుకుంది. ఎగువ నుంచి వస్తున్న వరద దృష్ట్యా ముందు జాగ్రత్తగా అధికారులు జలాశయం గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మొన్నటి వరకు అరకొర నీళ్లతో ఆయకట్టు రైతుల్లో ఆందోళన నింపిన ప్రాజెక్టు నాలుగు రోజుల్లోనే నిండు కుండలా మారింది. ఈ వానాకాలంతో పాటు వచ్చే యాసంగికి సాగునీటికి డోకా లేదని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గేట్ల నుంచి జాలువారుతున్న సింగూరు జలాలను చూసేందుకు నిజాం సాగర్కు పర్యాటకులు తరలివస్తున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరప్రదాయనిగా పిలిచే నిజాంసాగర్ ప్రాజెక్టు కేవలం ఐదు రోజుల్లోనే పూర్తి స్థాయిలో నిండింది. అంతకుముందు ప్రాజెక్టులో నాలుగు టీఎంసీలు మాత్రమే నీటి నిల్వ సామర్థ్యం ఉండగా కుండపోత వర్షాలకు ఎగువ నుంచి భారీగా వరద పోటెత్తింది. ఎగువ నుంచి వస్తున్న ఇన్ఫ్లో దృష్ట్యా అప్రమత్తమైన అధికారులు ప్రాజెక్టు గేట్లెత్తి నీటిని కిందికి వదులుతున్నారు. నిజాంసాగర్ పూర్తిస్థాయి నిల్వ సామర్థ్యం పదిహేడు టీఎంసీలు కాగా దాదాపు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యానికి చేరుకుంది. జలాశయం నిండినందున రెండు పంటలకు ఢోకా లేదని ప్రాజెక్టు అధికారులు భరోసా ఇస్తున్నారు. మంజీరా నది దగ్గర్లోకి పశుకాపరులు, రైతులు, మత్స్యకారులు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
Total capacity seventeen point T M C కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ టీఎంసీకి వెళ్ళిపోయింది. ఒక ఫోర్ డేస్ బ్యాక్ మనం చాలా రైతులు కానీ అఫీషియల్స్ కానీ అందరూ ఆందోళన ఉండే, only four point eight T M C ఉండే. సో ప్రకృతి సహకరించి మనకు లెవెన్ టీఎంసీ ఈ త్రీ డేస్ లోనే మనకు ఇన్ఫ్లోస్ ద్వారా చేరింది. అంటే రేపు వచ్చే యాసంగి పంటకు కూడా మనకు లక్ష ఇరవై ఐదు వేలు అంటే అప్ టు అలీసాగర్ వరకు నీళ్ళు ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. సో రైతులందరూ కూడా ఎర్లీగా క్రాప్స్ చేసుకొని మనం మళ్ళీ నవంబర్లోనే స్టార్ట్ చేస్తే మనం మార్చ్ ఎండింగ్ వరకు మనం క్రాప్స్ మొత్తం హార్వెస్ట్ చేసుకుంటే ముందు ముందు వచ్చే వడగండ్ల వాన నుండి కూడా మనం పంటలు రక్షించుకోవచ్చు. మన మంజీరా ఎంబడి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే చాలా ఫ్లో వస్తుంది.
నిజాంసాగర్ ఆయకట్టు కింద ఈ వానాకాలంలో దాదాపు లక్షా పదిహేను వేలకు పైగా ఎకరాల్లో పంటలు సాగు చేశారు. తొలి విడతగా పది రోజుల పాటు పొలాలకు నీటిని విడుదల చేశారు. ఆ తర్వాత నీటి నిల్వలు తగ్గినందున సింగీతం జలాశయం నుంచి పంటలకు సాగునీరు విడుదల చేశారు. వర్షాభావ పరిస్థితులతో మాడుమొహం పట్టిన పంటల్ని కొంతమంది రైతులు ట్యాంకర్ల ద్వారా నీరందించి కాపాడుకున్నారు. ప్రస్తుతం పోచారం జలాశయం, మెదక్ జిల్లాలోని హల్దీవాగుతో పాటు ఘణపురం ఆనకట్ట నుంచి భారీగా వరద రాకతో నిజాంసాగర్ ప్రాజెక్టు ఐదు రోజుల్లోనే పూర్తిగా నిండింది. వేసిన పంటలు గట్టెక్కుతాయని ఆయకట్టుదారులు ఆనందపడుతున్నారు.
గత ఇప్పుడు నాలుగు రోజులు కురిసిన వర్షాల గురించి చాలా అనుకూలంగా చాలా రైతులకు ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే మేము వేసిన పంటలు కూడా ఎండిపోతాయి అనుకున్నాం. ఎప్పుడు వారం రోజుల క్రితం పోచారం డ్యామ్ కానీ నిజాం సాగర్ డ్యామ్ కానీ నిండిన వలన ప్రతి ఒక్క రైతుకు ఆనందం కలిగింది. సంగారెడ్డి కానీ నిజామాబాద్ కానీ కామారెడ్డి కానీ ఈ ప్రాజెక్టు వలన బోర్డు అనుకూలంగా వస్తాయి. మాకు రెండు పంటలు ఇప్పుడు పుష్కలంగా పండుతాయి మాకు.
ఒక వారం క్రితం ఈ ప్రాజెక్టులో నాలుగు టీఎంసీలు మూడు టీఎంసీల నీళ్లుంటే ఈ పంటలు వండుతాయా ఎండుతాయా అనే ఆగమ గోచరంగా ఉండే మా పరిస్థితి. ఈ మూడు నాలుగు రోజుల వర్షాలు కురిసి మా నిజాంసాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో పదిహేడు టీఎంసీలకు పదహారు టీఎంసీలన్నర నీళ్ళు వచ్చినాయి. ఈ వర్షాకాలం పంటలు పండుతాయి. ఇవే కాకుండా అదనంగా మాకు వచ్చే యాసంగిలో కూడా బ్రహ్మాండమైన పంటలు పండించుకుంటాము. మేము రైతన్నలము హర్షాభిప్రాయం వ్యక్తం చేస్తున్నాము, చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. మేము మా నిజామాబాద్ డిస్టిక్ మొత్తం తాగడానికి పండించడానికి బ్రహ్మాండమైన నీళ్ళు వచ్చి చేరినాయి కాబట్టి ఆ కరుణుడు మా పట్ల దయదలిచిండు.
మాకు ఈ నిజాం సాగర్ నిండితేనే రెండు రెండు పంటలకు ఆబితాబి పండుతుంది. పండు నిజాం సాగర్ నిండితేనే మాకు సంతోషంగా ఉంటుంది. అందుకే చూడటానికి వచ్చిన.
ఇప్పటిదాకా నీళ్ళు లేక ఇబ్బంది ఉండే మాకు. ఇప్పుడు డ్యామ్ నిండుతుంది, మాకు ఏమి ఇబ్బంది లేదు.
నిజాంసాగర్ జలాలు మంజీరాలోకి దూకుతున్న సుందర దృశ్యాల్ని చూసేందుకు పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. నీటి అలలు, పరవళ్లను చూస్తూ సెల్ఫీలు తీసుకుంటూ మురిసిపోతున్నారు. నిజాంసాగర్ను పర్యాటకంగా అభివృద్ధి చేసి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
డ్యాం నిండడం వల్ల రైతులు అందరూ హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు పడి నిండినప్పుడు కాకుండా వేరే సమయంలో కూడా పర్యాటకులకు అనుకూలంగా ఆకర్షించే విధంగా సుందరీకరణ చేస్తే బాగుంటుందని మా మనసు మా మనవి సార్.
ఒక లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందించే ఈ ప్రాజెక్టు ఇది నిండితే ఖరీఫ్ రబీ సీజన్ పంట పొలాలకు చాలా ఉపయోగపడుతుంది ఈ ప్రాజెక్టు. దీనివల్ల కాకపోతే ఏంటంటే దీన్ని పర్యాటక కేంద్రంగా తీర్చి గత ప్రభుత్వాలు ఆ నిధులు ఇచ్చేసినా కానీ ఇప్పటి వరకు దేనికి ఉపయోగం లేదు దీనికి.
ఇక్కడ చాలామంది పర్యాటకులు కూడా చాలామంది చూడటానికి వస్తారు. సండే రోజు మట్టుకు చాలా పెద్ద ఎత్తున వస్తారు. హైదరాబాద్ సిటీ నుంచి కూడా చూడటానికి వస్తారు జనాలు. చాలా బ్రహ్మాండమైన ప్లేస్ కాబట్టి వచ్చి ఇక్కడ కాలక్షేపం చేసి సాయంత్రం వరకు పిల్ల జల్లలతో వస్తారు చాలామంది. చాలా బాగా ఉంటుంది కాబట్టి ఎప్పుడో పూర్వీకులు నిర్మించారు కాబట్టి చాలామంది వస్తారు.
చుట్టుప్రక్కల బాగుంది మొత్తం ప్రాజెక్ట్ నిజాం సాగర్ బాగుంది. మెదక్ ఇక్కడ డిస్టిక్ పక్కన సంగారెడ్డి, కామారెడ్డి ఇదంతా ఇంకా మంచి డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందండి. నిజంగా చాలా డెవలప్మెంట్ అవుతుంది, చేస్తే ఇంకా బాగుంటుంది. పార్క్ అవన్నీ ఏరియా కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ ఈ వాటర్ వచ్చినప్పుడు మాత్రమే అందరు చూడ్డానికి వస్తారు, నార్మల్గా అయితే ఎవరు రారు. వాటర్ కోసమని ఇక్కడ చాలా బ్యూటిఫుల్ ఉంది కాబట్టి అందరు చూడ్డానికి వచ్చారు. ఇంకా డెవలప్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుందండి.
నిజాం సాగర్ చూడడానికి హైదరాబాద్ నుంచి వచ్చాము. దాదాపుగా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడికి. చాలా బాగుంటుంది. వాటర్ కూడా ఫుల్గా వచ్చేసాయి. స్పెషాలిటీ అంతగా లేవు ఇక్కడ. చేస్తే బాగుంటుంది.
మేము ఇక్కడ సాగర్ చూడడానికి వచ్చినాం. ఇక్కడ వాటర్ వచ్చింది చూడడానికి వచ్చినామండి. ఇక్కడ చూడొచ్చు, మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, అన్నీ ఉంటాయి ఇక్కడ.
ప్రాజెక్టులోకి వచ్చే వరద ప్రవాహాన్ని బట్టి మరిన్ని గేట్లెత్తే అవకాశం ఉన్నందున ప్రజలెవ్వరూ మంజీరా నదిలోకి వెళ్లొద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు.